congress అంటేనే ముఠా రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్. రాష్ట్రంలో కొన్ని చోట్ల మినహాయిస్తే మిగతా అన్ని ప్రాంతాలలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఆధిపత్య పోరు లేని ఊరు ఉండదు. కామారెడ్డి కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు, ఆధిపత్య పోరు ఇప్పటి వరకు లేదని చెప్పవచ్చు. congress అంటే షబ్బీర్, షబ్బీర్ అంటే congress అన్నట్టుగా ఉన్న కామారెడ్డి కాంగ్రెస్లో ఇప్పుడు కల్లోలం మొదలైంది. గత అసెంబ్లీ ఎన్నికలలో షబ్బీర్ revanthreddy కోసం సీట్ త్యాగం చేసి నిజామాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఇక అటు రేవంత్, ఇటు షబ్బీర్ ఇద్దరూ ఓడిపోయారు. కొడంగల్లో గెలిచి రేవంత్ సీఎం అయ్యారు. సీట్ త్యాగం చేసిన షబ్బీర్ ప్రభుత్వ సలహాదారు పదవితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే రేవంత్ ఓటమికి షబ్బీర్ కారణమని రేవంత్ సోదరుడు కొండలరెడ్డి వర్గం ఇప్పటికీ బలంగా నమ్ముతోంది. ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ బహిష్కృత నేత గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో చేరడం, రేవంత్ గెలుపు కోసం కొండలరెడ్డితో కలిసి పనిచేయడంతో కొండలరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మధ్య సాన్నిహిత్యం బాగానే పెరిగింది. congress అధికారంలోకి రావడంతో కొండలరెడ్డితో ఉన్న సాన్నిహిత్యం చంద్రశేఖర్ రెడ్డికి కలిసి వచ్చింది. చంద్రశేఖర్ రెడ్డి భార్యకు kamareddy మున్సిపల్ చైర్మన్ పదవి దక్కడంలో ఈ సాన్నిహిత్యం పనిచేస్తుందనే చెప్పవచ్చు. షబ్బీర్ అలీ టార్గెట్గా గత కొంతకాలంగా congress పార్టీలో చంద్రశేఖర్ రెడ్డి వర్గం పనిచేస్తుంది. షబ్బీర్ అడ్డాగా ఉన్న kamareddy కాంగ్రెస్లో అసమ్మతి సెగలు మొదలు అవ్వడంతో షబ్బీర్ అలీ వర్గం గుర్రుగా ఉంది. అంతర్గత పోరు కొనసాగుతూ ఉండగానే తాజాగా వెలసిన కటౌట్లు కింది స్థాయి కార్యకర్తల్లో కలవరానికి గురిచేస్తుంది. ఇక సీఎం ఆయన తమ్ముడి ఫోటోలతో రాఖీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ పట్టణంలో 4 చోట్ల వెలిసిన కటౌట్లు ఇంతవరకు గుట్టుగా ఉన్న అంతర్గత విభేదాలు బహిర్గతమయ్యాయి. కటౌట్ల వ్యవహారం షబ్బీర్ అలీ శిబిరాన్ని కలవరానికి గురిచేస్తుంది. ఇటీవల జిలెటిన్ స్టిక్స్ వ్యవహారంలో తన అరెస్టు వెనుక షబ్బీర్ ఉన్నాడని బలంగా నమ్ముతున్న చంద్రశేఖర్ రెడ్డి వర్గం కటౌట్ల సృష్టికర్తలని షబ్బీర్ శిబిరం అనుమానిస్తుంది. ఇక kamareddy కాంగ్రెస్కు అంతా తానే అనుకున్న షబ్బీర్ తాజా పరిణామాలతో పార్టీ అధినేతలపై గురుగా ఉన్నట్లు సమాచారం.